అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అవుతుంది అనుకుంటున్నాం.
ఎందుకమ్మా కాంగ్రెస్ సరిగ్గా ఏ పథకాలు చేయట్లేదని చాలామంది అంటున్నారు కదా, ఏమొచ్చాయమ్మా ఇప్పుడు?
కొన్ని కొన్ని వచ్చినాయి కదా, బస్సు వచ్చింది, కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు వచ్చింది, అంతే రెండు వచ్చినాయి.
ఆ, ఆ. సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
పడతాయేమో కానీ ఇంకా ఆమె అయితే బయటికి రాలేదు, ఎవరికి పరిచయం లేదు ఇక్కడ.
ఆ. కానీ కేసీఆర్ వీళ్ళని చూసి ఓటేయచ్చు కదా.
వేయొచ్చు కానీ ఇప్పుడు మేమంతా కాంగ్రెస్ పార్టీకి వేయాలనుకుంటున్నాం.
కానీ నవీన్ నవీన్ యాదవ్ని కొంతమంది రౌడీ షీటర్ అంటున్నారు కదా, అదేమైనా ఐడియా ఉందా మీకు?
మాకైతే ఐడియా లేదు అది.
ఆ. సో నవీన్ అన్న గెలిస్తే ఖచ్చితంగా మీకు పనులన్నీ జరుగుతాయని అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారు?
నమ్మకం మనిషి బాగానే వస్తాడు అన్నిట్లకి, ఏ ఫంక్షన్ పిలిచినా వస్తాడు అట్లా.
ఉమ్. ఓకే. ఉమ్. ఎన్ని ఓట్లు ఎక్కువ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
అదైతే తెలియదు, అది ఎట్లా చెప్తాం మనం.
ఉమ్. ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మొత్తం మీకు?
మా ఇంట్లో ఉంటాయి బాగానే, పది ఓట్ల దాకా ఉంటాయి.
ఉమ్. పది ఓట్లు ఎవరికి వేస్తారు?
నవీన్ యాదవ్కే.
ఓకే, thank you అమ్మా.
Thank you.
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందమ్మా?
ఏ పార్టీ అన్నా గెలవని ఏ పార్టీతో మాకు అవసరం లేదు. మాకు గవర్నమెంట్ సహకారం ఏం అందట్లేదు.
ఉమ్.
మా ఆయన కాలు చేయి పడిపోయి ఇంట్లో ఉన్నాడు.
ఉమ్.
నా కొడుకు చచ్చిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నా కోడలు ఉన్నది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అది ఎట్లా బతుకుతుంది? దానికి పింఛన్ రాస్తలేరు.
ఉమ్.
మా ఆయనకు పింఛన్ రాయమంటే రాస్తలేరు. ఎవరు వస్తే మాకు ఏం ఆమ్దాని, ఎవరు వచ్చినా సరే ఎవరు రాకున్నా బాధ లేదు మాకు.
ఉమ్.
మాకు అయితే గవర్నమెంట్ సహకారం ఏం లేదు. నా కొడుకు క్యాన్సర్ తోటి బాధపడి బాధపడి చచ్చిండు.
ఉమ్.
ఎవరు కూడా మాకు ఐదు పైసలు ఆమ్దని ఎవరు చేయలేరు. కనీసం శవాన్ని చూస్తే అది కూడా ఎవరు రాలేరు.
ఉమ్.
హాస్పిటల్ వచ్చి కూడా చూడలేరు. మా బాధలు మేము ఏదో పడ్డాం, మా మేము చేసుకున్నాం, అయింది అయిపోయింది. ఎవరితోటి మాకేం పని ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళ అవసరం ఉంది కాబట్టి మా ఇంటి చుట్టూ వస్తురు. వాళ్ళ అవసరం పోయినాక మేము వాళ్ళ ఇంటి చుట్టూ పదిసార్లు తిరిగినా మాకు ఏ పని కాదు.
సో మిమ్మల్ని ఓటు అడిగే దానికి వస్తున్నారు కదా, అప్పుడు గట్టిగా అడగండి.
అడిగినాము, అమ్మ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉంది, కా తర్వాత చేస్తాం తర్వాత చేస్తాం అంటారు. అది తర్వాత పోయి మేము పదిసార్లు వాడు తిరిగి ఆయన కాళ్ళ చుట్టూ తిరిగినా కానీ చేతామమ్మ సూతాం పోండి, చేతామమ్మ సూతాం పోండి అంటారు. కానీ అది కాని పని. ముందు ఐదేళ్ళ కింద ఆయన ఎలక్షన్స్ అంది అడుగుతూ నా పింఛన్ గురించి ఇంతవరకు మాకు ఒక్కరికి పింఛన్ లేదు
ఉమ్. సో ఏ ఏ గవర్నమెంట్ వస్తే ఇవన్నీ మీకు జరుగుతాయి అనుకుంటున్నారు?
లేదు. ఏదొస్తే ఇది కారు గుర్తు వస్తేనే జరుగుతాయి అనుకుంటున్నాం.
ఏ కేసీఆర్ ఎందుకని? ఎందుక ఎందుకమ్మా?
అంతకుముందు వంద రూపాయలు పింఛను ఉండే ముసలోళ్ళకు.
ఆ.
ఈ ఆయన వచ్చినాక రెండు వేలు చేసిండు. ఆ రెండు వేలే వస్తున్నాయి తప్ప ఇంకేం లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా రెండు వేలు ఇస్తున్నాడు కదా,
ఏవో ఎవరికి ఇచ్చిండు మాకైతే రాలేవు ఇంకా.
రాలేదా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఆ బతుకమ్మ చీరలు అని ఇచ్చిండే, ఇప్పుడు అవి కూడా లేవు.
ఉమ్. తులం బంగారం వచ్చిందా?
తులం లేదు, అర్ధ తులం లేదు, పావు తులం కూడా లేదు, ఏం లేదు.
మీకోసం ఫ్రీ బస్ పెట్టారు కదా.
ఫ్రీ బస్ మేము డ్యూటీలోకి పోతున్నాం.
ఆ.
ఇంటికాడనే ఈ కుండలు దోముడు, బాసన్లు బట్టలు దూకుడు పని మాది.
ఉమ్.
డ్యూటీలో పోయేటోళ్ళ ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సులో ఎవరు పోతురో మేము ఎక్కడ పోయేటోళ్ళం కాము ఇంటికన్నీ.
Free current, gas.
ఆయన ఏమన్నాడు అప్పుడు, ఐదు వందలే చేస్తే గ్యాస్ అన్నాడు, తొమ్మిది వందల యాభై తీసుకుంటున్నాడు ఇప్పుడు.
ఆ.
ఫ్రీ కార్ అంటే అన్నాడు, అది రెండు వందల యూనిట్లో ఎంతనో కాలితే తక్కువనంట. అది ఎన్నడు మాకు తక్కువ రాలేదు బిల్లు అయితే, వచ్చినంతనే వస్తుంది. ముందు ఎంత వచ్చిందో ఇప్పుడు అంతే వస్తుంది, అంతే.
ఉమ్. సో మీ కారు వస్తే అన్ని పనులు జరుగుతాయి అనుకుంటారా?
అప్పుడు అయినాయి కదా, అందుకే అంటున్నా నేను.
ఉమ్.
అప్పుడు అయ్యా కాబట్టి ఈసారి వస్తే చేస్తా అంటున్నారు.
చేస్తుండొచ్చు మరి.
ఇక్కడ కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ నిలబడుతున్నారు కదా, వ్యక్తిత్వంగా కొంచెం మంచివాడు అని చెప్పి కొంతమంది అన్న
ఆయన మాకు తెలియదు, తెలియదు ఏమో మాకైతే తెలియదు, మాకు ఈయన ఒక్కడే తెలుసు.
గల్లీ గల్లీ తెలుసు అని అంటున్నారు కొంతమంది. ఓకే, ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మీకు?
మా ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి, ఏడుటికి ఒకటి పోయింది నా కొడుకు, ఇప్పుడు అయితే ఆరు ఓట్లు ఉన్నాయి.
ఆరు ఓట్లు ఎవరికి వేస్తారు?
ఎవరికన్నా వేస్తాం, ఇక తప్పనైతే తప్పదు కదా, ఎవరికొకరికి వేస్తాం. కానీ వాళ్ళ పేరు ఎందుకు చెప్పాలి? ఇప్పుడు నీతోటి మాట్లాడతా, ఆయనతోటి మాట్లాడతా, వేసేది ఎవరికో వేస్తాం అంతే.
మరి ఈసారి ఓటు డబ్బులు తీసుకొని ఓటేస్తారా లేకపోతే మామూలుగా అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
పోయినసారి పది పది వేలు ఇచ్చిండంట ఓట్లకు, ఇంట్లో ముఖాలు చూసుకుంటూ ఇచ్చిర్రు. మొన్న బతుకమ్మ సీరియల్ కూడా బొట్టు ముఖం చూసి బొట్టు పెట్టినట్టు ఇంటింటికి తిరిగి ఇచ్చిండట.
అమ్మా నమస్తే.
నమస్తే.
ఈసారి ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారు, మాగంటి సునీత గారు అండ్ లంకా దీపక్ రెడ్డి గారు ఈ ముగ్గురు నిలబడుతున్నారు. ఈ ముగ్గురులో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి
రహమత్ నగర్ నవీన్ యాదవ్ వచ్చేస్తాడు మొత్తం మీద.
మొత్తం మీద? ఎందుకమ్మా?
ఇక్కడ బాగా ఆయన బాగా పేరుంది కాబట్టి వస్తారు.
అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంట.
ఆమె పెద్ద తెలియదు కదా ఇక్కడ. ఈ నవీన్ యాదవ్ అంటే ఇక్కడ మొత్తానికి బాగా తెలుసు.
అంటే వాళ్ళ హస్బెండ్ బాగానే చేశారు కదా సానుభూతి పరంగా.
చేశాడు. ఇంకా ఆమె అంటే పెద్ద బయటికి రాలేదు, తెలియదు ఎవరు. ఈయనైతే కొన్ని సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి ఆయన రావ రాగలుగుతాడు
కానీ రేవంత్ రెడ్డి ఏ పథకాలు సరిగ్గా చేయలేదు అనే వ్యతిరేకత కనిపిస్తుంది కదా.
అంటున్నా. కానీ ఇంకా ఇక్కడైతే ఆయననే వచ్చేస్తాడు. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆయన ఇష్టం.
అంటే
ఇంకా
మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా లేకపోతే వ్యక్తిని చూసి ఓటేస్తారా?
దీన్ని చూసి ఓటేస్తున్నాం.
ఎందుకమ్మా?
ఆయన మంచోడు కాబట్టి మంచిగా హెల్ప్ చేస్తాడు ఇక్కడ అంతా అందరికీ.
కానీ రేవంత్ రెడ్డి పెట్టిన ఏ పథకాలు సరిగ్గా అమలు అవ్వలేదు కదా.
బస్ ఒక్కటే వచ్చింది, ఏం రాలేదు.
సూపర్ సిక్స్
సూపర్ సిక్స్ లేదు, ఏ సిక్స్ లేదు, ఇంకా బస్సు ఒక్కటే వచ్చింది.
ఫ్రీ గ్యాస్ కానీ
ఫ్రీ గ్యాస్ రాదు మాకు, ఎక్కడ రాలేదు. రెండు వేల ఐదు వందలు ఇచ్చిన అది కూడా రాలేదు.
మరి కాంగ్రెస్కే ఓటేస్తాం అంటున్నారు.
ఇక నవీన్ యాదవ్ ఇక్కడ ఉన్నాడు కాబట్టి మా దగ్గరలో ఇంకా ఆయనకే వేయాల్సి వస్తుంది.
సో వ్యక్తిని చూసి ఓటేస్తున్నారు.
అదే అంతే, ఏమో తెలియదు ఇంకా అదైతే.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి? ఓకే అమ్మా, thanks.
Okay, thank you.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అండి, సాయిలు నా పేరు.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
మేము అనుకునేది టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ గెలుస్తేనే జరుగుతాయి అనుకుంటున్నాము.
ఎందుకన్నా?
కాంగ్రెస్ వల్ల ఏం కావట్లేదు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల్లో ఒకటి కూడా నెరవేర్చలేదు. ఆల్రెడీ సగం పరిపాలన కూడా అయిపోయింది. మరి ఇంతవరకు అయితే మాకు టీఆర్ఎస్ఏ బాగా అనిపించింది.
అంటే కొన్ని పథకాలు కొన్ని అమలయ్యాయి కదా, ఫ్రీ బస్సు, సన్న బియ్యము.
ఎందుకు ఆ ఫ్రీ బస్ ఎందుకు జుట్టులు పట్టుకొని కొట్టుకోవడానికా, లేక ఆడల ఆడలు ఆడలు జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికా? ఏం ఫ్రీ బస్ పెట్టి ఏం ప్రయోజనం ఉంది? అది ఉన్న బస్సులను తగ్గించేసి టికెట్ బస్సులు పెంచేసారు. ఫ్రీ బస్సులు అన్న తర్వాత ఫ్రీ బస్సులు తగ్గించేసారు, టికెట్ బస్సులు పెంచేసారు. ఇంకా అక్కడ పెట్టేం లాభం అది, ఉండేం లాభం అది? దానివల్ల ప్రయోజనం ఏముంది? కొట్టుకోవడం తప్ప ఏం లేదు దానివల్ల, ఫ్రీ బస్ వల్ల. మళ్ళీ ఏది ఏదో ఐదు వందలు గ్యాస్ అన్నారు, అది లేదు.
Super six
మళ్ళీ ఏది మన ఇది చెప్పారు కదా ఫ్రీ కరెంట్, అది లేదు.
ఫ్రీ కరెంటు,
వాళ్ళు చెప్పిన ఆ రూట్లో ఏది కూడా లేదు. బస్సు ఒకటి ఉంది, ఒకటి ఏంటంటే ఇండ్లు గూల కొట్టుకొని చెట్ల కింద ఉండాలి. ఫ్రీ కరెంట్ కాబట్టి కరెంటు లేకుండా చెట్ల కింద ఉంటే గాలి ఫ్రీ, వాన ఫ్రీ, ఎండ ఫ్రీ, అన్నీ ఫ్రీనే. అదే ఇంట్లో ఉంటే ఏది అన్నీ ఫ్రీ ఉండే కదా, బిల్లు కట్టవలసి వస్తే ఇండ్లు గూల కొట్టుకొని చెట్ల కింద ఉండవలసి వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్సు రేట్లు కూడా పెంచేశారు.
బస్సు రేట్లు కూడా పెంచారు కదన్న,
ఏముంది, ఆవిడ మా భార్యకు తగ్గించే ఫ్రీ అన్నట్టే మాకు డబల్ మాకు డబల్ చేసేసినది, డబల్ అయిపోయింది.
డబుల్ హైప్ చేశారు. సో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు ఎక్కువ పడతాయి అంటారా?
కంపల్సరీ పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ పడతాయి, సానుభూతి పరంగా అయితే పడతాయి.
సో మేడంకి రాజకీయ పరంగా ఎలాంటి అనుభవం లేదు కదా, ప్రజలు ఎలా నమ్ముతారంటారు?
లేదు అంటే ప్రజలు ఎలా నమ్ముతారంటే ఇంతకుముందు గోపీనాథ్ చేసిన పనుల వల్ల, దానివల్ల ఇప్పుడు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఈమె కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఓకే,
లేకపోయినా ఇప్పుడు ఈ రెండున్నర రెండున్నర సంవత్సరాల నెక్స్ట్కు ఎలక్షన్లకు ఉపయోగపడుతుంది. ఎలాంటి అనుభవం లేకపోయినా ఈ రెండున్నర సంవత్సరాలలో అయితే ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది ఆమెకు. అటు నెక్స్ట్ ఎట్లా కంపల్సరీ టీఆర్ఎస్ఏ వస్తుంది, కాంగ్రెస్ అయితే అసలు రాదు.
రాదు. సో కాంగ్రెస్ తరఫున నవీన్ యాదవ్ గారు నిలబడుతున్నారు కదా, ఎంతవరకు ప్రభావం ఉండొచ్చు అనుకోవచ్చు?
ఆయన కాంగ్రెస్ తరపున నిలబడ్డందుకు ఏం జీరో. అదే వేరే పార్టీ లేకుంటే ఇండిపెండెంట్ వేరే ఉంటే అది వేరే ఉంటుండే. ఆ నవీన్ యాదవ్ చూసి ఓట్లు వేయొచ్చు, కానీ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో నిలబడింది కాబట్టి అది ఏం ఎవరు వేస్ట్, అది పార్టీ ప్రభావం చూపిస్తుంది.
అంటే పార్టీ ప్రభావం చూపిస్తా. సో నవీన్ అన్న ఒక గత రెండు సార్లు ఎలక్షన్ నిలబడి ఓడిపోయారు, అయినా కూడా కొన్ని పథకాలు చేస్తూనే ఉన్నాడు.
ఓడిపోయారు
ఏ పదవిలో లేకుండా కొంతమంది పదవి ఇస్తే ఇంకా ఎక్కువ పనులు చేస్తారేమో అంటున్నారు
చేస్తూనే ఉన్నారు. అంటే పదవి ఇస్తే ఎక్కువ పనులు చేస్తారేమో అంటే ఇప్పుడు ఈయనకు ఎలాగంటే నవీన్ అన్నకు మన సానుభూతి అయితే ఇక్కడ ఎక్కువగా ఉంది టీఆర్ఎస్ మీద.
టీఆర్ఎస్కి.
టీఆర్ఎస్కు సానుభూతి వల్ల టీఆర్ఎస్ ఎక్కువ అది వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవీన్ అన్న వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, కాకపోతే పార్టీ పరంగా ప్రాబ్లం ఉంది ఆయన.